నిజం నిర్భయం, అదే మా నైజం. మహాత్మా టీవీకి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని ysrcp పార్లమెంట్ కార్యాలయంలో A P Agros corporation chairman Naveen Nischal విలేకరుల సమావేశం నిర్వహించారు. నా రాజకీయ అనుభవంతో ప్రజా సంక్షేమం కోసం ఏ ముఖ్యమంత్రి చేయనంత కృషి జగన్మోహన్ రెడ్డి చేశారన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప పాదయాత్రలో ప్రజలకు ఇచ్చిన హామీలతో పాటు సంక్షేమ పథకాలను అమలు చేశారన్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసి రాబోయే ఎన్నికల్లో పొత్తులతో పోటీ చేస్తున్నాయని పేర్కొన్నారు. టీడీపీ, బీజేపీ ఎప్పుడు కలుస్తుందో ఎప్పుడు విడిపోతుందో తెలియని పరిస్థితి అని, ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడుని, నారా లోకేష్ ని అనరాని మాటలు అన్నారని ఆయన పేర్కొన్నారు. అయితే ఇప్పుడు అవన్నీ మర్చిపోయి పొత్తు పెట్టుకున్నారన్నారు. రాప్తాడులో జరిగే సిద్ధం సభ కార్యక్రమానికి హిందూపూర్ నియోజకవర్గం నుండి దాదాపు పదివేల మంది నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లడానికి ఏర్పాట్లు చేయడం జరిగిందని నవీన్ నిశ్చల్ చెప్పారు. సిద్ధం సభ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు బస్సుల రాకపోకల రవాణా సౌకర్యంతో పాటు తాగునీరు, భోజన వసతి సౌకర్యం ఏర్పాట్లు చేసి చేస్తున్నట్లు నవీన్ నిశ్చల్ పేర్కొన్నారు.
హిందూపూర్ నియోజకవర్గం నుంచి పదివేలకు పైగా పార్టీ కార్యకర్తలు, పార్టీ అభిమానులు తరలి రావాలనేసి వినయపూర్వకంగా కోరుకుంటూ, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సరంలో జరగబోయే ఎన్నికల్లో మరొకసారి ముఖ్యమంత్రి అవుతారు నూటికి నూరు శాతం. అవటం వల్ల మరొక్కసారి పేద ప్రజానీకానికి మేలు జరిగే అవకాశాన్ని మనం పోగొట్టుకోకూడదు. ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఒకటో తారీఖున వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు అందరికీ కూడా ఒకటో తారీఖున ఇంటి దగ్గర పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఇంటి దగ్గరికి చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈ మూడు పార్టీలకు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. భావ సారూప్యత అనేది లేనటువంటి పార్టీలు ఈ మూడు. ఒక పార్టీకి ఒక పార్టీకి ఏమాత్రం కూడా సారూప్యత లేదు. ఒక ఒక పార్టీతో, ఒక వ్యక్తితోనే మనం కలిసేటప్పుడే ఆ వ్యక్తికి మనకు వేవ్ లెంత్ అనేది కుదరాలి, కుదిరినప్పుడే ముందుకు పోగలం. అటువంటిది ఏమాత్రం సంబంధం లేనటువంటి పార్టీలన్నీ కలిసి, కారణం ఏమి అంటే జగన్మోహన్ రెడ్డి అనే దేశంలోనే అత్యంత బలమైనటువంటి రాజకీయ నాయకుడు. ఆ నాయకుడిని ఢీకొట్టాలంటే ఈ కుయుక్తులు, ఈ ఎత్తులు, ఈ జిత్తులు ఇవన్నీ కూడా నడవాల్సిందే. కాబట్టి అందులో భాగంగానే ఆ ముగ్గురు కలిసి ఈరోజు మా నాయకుని పైన పోటీకి సిద్ధమవుతూ ఉన్నారు. మంచిదే. ఇరవై నాలుగులో వాళ్ళు ఎన్ని కుయుక్తులు పన్నినా నూటికి వెయ్యి శాతం రాబోయేది వైఎస్ఆర్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. వైఎస్ఆర్ పార్టీలో ఉన్న గొప్పతనం ఏమంటే నాయకులకు విలువ తక్కువ, కార్యకర్తలకు విలువ ఎక్కువ. కార్యకర్త కార్యకర్త స్థాయిలో ఉన్న వాళ్ళు ఎంపీలు అయినారు, ఎమ్మెల్యే అయినారు, ఎమ్మెల్యేలు అయినారు, మినిస్టర్లు అయినారు, మున్సిపల్ చైర్పర్సన్స్ అయినారు, మున్సిపల్ చైర్మన్లు అయినారు, మార్కెట్ చైర్మన్లు అయినారు, కార్పొరేషన్ చైర్మన్లు అయినారు. ఇవన్నీ కూడా మన కళ్ళు కనిపించే విషయాలు ఇవన్నీ. మరి కార్యకర్తకు అధికారం రావాలి, కార్యకర్తకు అధికారం ఉండాలి అనుకుంటే కార్యకర్తలందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో వాళ్ళ సొంత పనులు ఎన్నున్నా కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. మరొక్కసారి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఏ అయితే మనం చీకటి రోజులు చూసినామో అది ఇంకొకసారి రిపీట్ అవ్వకోకుండా, పునరావృతం కాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కార్యకర్తల పైన ఉందనేసి సవినయంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఎన్నో ఉన్నాయి సంక్షేమ పథకాలు. మనం తీసుకుంటే చాలా సంక్షేమ పథకాలు మనం ఆయన తీసుకుని వచ్చిన పథకాలు దాదాపు రెండు వేల పంతొమ్మిదిలో నూరు శాతం ప్రజలకు హామీ ఇచ్చింటే దాంట్లో తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది శాతం పైగానే హామీలు నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం అది మధ్యతరగతి వారికి, బిలో ప్రావర్టీ లైన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి పథకం అది. ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకుని వచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి వచ్చే సాధారణ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీకి మరొకసారి అధికారాన్ని ఇవ్వాలని, ఇస్తారని, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని తెలియజేసుకుంటూ, అదే రకంగా ప్రతిపక్ష పార్టీలందరూ కూడా వాళ్ళకు సొంతంగా బలం లేకపోయేటప్పటికీ పొత్తులతో పొత్తులతో ఎన్నికలకు సిద్ధమవుతున్నట్టు కనిపిస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ ఎప్పుడు కలిసి ఉంటాయో ఎప్పుడు కలిసి ఉంటారో కూడా తెలియనటువంటి పరిస్థితి. అదే రకంగా జనసేన, తెలుగుదేశం కూడా ఎప్పుడు కలిసి ఉంటాయో ఎప్పుడు విడిపోతారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇదే పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడిని, ఆయన కుమారుడు లోకేష్ గారిని ఇద్దరిని విపరీతంగా విమర్శించినటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు తగుదనమ్మా అనేసేసి ఆ పార్టీతో జతకట్టి ఎన్నికల్లో పోటీకి రావడం నిజంగా ప్రతి ఒక్క వార్డుకు, పంచాయతీకి బస్సుల అలాట్మెంట్ అనేది జరిగిపోయింది. భోజన వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కార్యకర్తలు వచ్చినా రేపు కార్యక్రమానికి అటెండ్ అయ్యే కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఏ చిన్న సమస్య రాకోకుండా ఏర్పాట్లు అయితే జరిగినాయి. ఎక్కడ కూడా ఇబ్బంది జరగదు. ఇంకా
అంటే ఎన్ని లక్షల మంది జన సమీకరణ చేసే అభిప్రాయం?
ఐదు లక్షల మంది అనేది టార్గెట్.
ఐదు లక్షల మంది.
ఐదు లక్షల మంది అనేది టార్గెట్. అది అది ఏడు కావచ్చు, ఎనిమిది కావచ్చు, తొమ్మిది కావచ్చు, పది కావచ్చు.
అవును. అవునవును.
ఏలూరు సభలో ఏడు లక్షల మంది సభాస్థలిలోనే ఏడు లక్షల మంది ఉన్నారు.
అవును. అవును.
అంతే స్థాయిలో రోడ్డు పైన అదే ఏడు లక్షల మంది రోడ్ల పైన నిలబడిపోయినారు.
అవును.
ఆ సభాస్థలిలో వాళ్ళకు ఆ ప్లేస్మెంట్ లేక.
అవును.
మరి ఏలూరులోనే ఆ పరిస్థితి ఉందంటే రాయలసీమ వైఎస్ఆర్ పార్టీకి కంచుకోట.
అవును.
మరి దానికి తార్కాణం రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు సీట్లకు పోటీ జరిగితే యాభై రెండు అసెంబ్లీ స్థానాలకు గాను నలభై తొమ్మిది స్థానాలు కైవసం చేసుకున్న పార్టీ వైఎస్ఆర్ పార్టీ. కేవలం మూడు స్థానాలే తెలుగుదేశానికి వచ్చినాయి. అదే ఉదాహరణ మీకు, కేవలం మూడే. మన జిల్లాలో రెండు, చిత్తూరులో ఒకటి. ఈసారి పరిస్థితి వాళ్ళకు ఆ ఒక ఆ మూడు స్థానాలు కూడా రాకపోయే పరిస్థితి ఉంటుందనేసి నేను ఖచ్చితంగా చెప్పగలను. తర్వాత ఈ పార్టీకి బలమే పేదలు. పేదలందరూ కూడా ఈ పార్టీని మళ్ళొకసారి గెలిపించుకోవాలని చాలా దృఢ సంకల్పంతో, దృఢ ఆశయంతో గట్టిగా ఉన్నారు. నాయకులు అటు ఇటు ఉండొచ్చు కానీ కార్యకర్తలు, ప్రజలు మాత్రం చాలా గట్టిగా ఉన్నారు. ఖచ్చితంగా నూటికి వెయ్యి శాతం రాబోయేది వైఎస్ఆర్ ప్రభుత్వం. మరొకసారి ఇంతకు మించి ప్రజలకు మేలు చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోబోతున్నారు. అది నా భూతో నా భవిష్యత్. ఆ రకంగా సంక్షేమ పథకాలు ఉండబోతున్నాయనేసి సందర్భంగా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తాను.